అదిగో ఆయనే బిల్లు కట్టారు.
దాస్ గారు,
బుజ్జికేం కాదులే, సరేనా? మంచి జరుగుతుంది.
వాడెందుకు వచ్చాడు ఇక్కడికి? ఏమంటున్నాడు?
ఏం మాట్లాడలేదు.
ఆడి చేత కొట్టేసినాడు రా. చూడు కాలు ఎలా అయిపోయినాడు చూడు, ఎన్ని కట్లు పడ్డాయో. చాలా నొప్పిగా ఉందిరా, నడవలేకపోతున్నాను.
నోటీసు. ఉరవకొండ స్కూల్ యానివర్సరీ నాడు పోలీసు వాళ్ళని కొట్టి జనాల్ని భయభ్రాంతులకు గురిచేసి ఉరవకొండ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి నగదు దొంగిలించిన minnal murali అని తనని తాను పిలుచుకునే ఈ ముసుగు దొంగ గురించి ఎలాంటి సమాచారం దొరికినా ఆలస్యం చేయకుండా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయవలెను. SI, Uravakonda police station.
కలికాలం.
అసలు మన పోలీసులు కాడిని పట్టుకునేంత తెలివి ఉందంటావా?
ఆ దొమ్మి జరిగి 2 వారాలైనా ఒక్క ముక్క కూడా తెలియదంట.
ఎలా పట్టుకుంటారు వాళ్ళు? వాడికేవో శక్తులున్నాయంట కదా. 7, 7.5 అడుగులో ఉన్నాడని విన్నాను.
ఊరు బయట మేస్తున్నా దున్నం చంపి దాని రక్తం తాగడంట కదా. ఆ బ్యాంకులోంచి 1.5 లక్ష ఒక షాపులో కిలో బంగారం లూటీ చేశాడంట. బ్యాంకు లాకర్ని అంత సులువుగా ఎలా పగలగొట్టాడో.
ఏమైనా గాని వాడి పేరు బాగుంది, minnal murali.
పేరు మాత్రం భలే ఉంది.
మారాలే. నన్ను కొట్టే ముందు వాడు మారాలే అనేదో అన్నాడయ్యా.
మారాల మారాలహ పోతున్నా, నాకు అర్థమైపోయినది. ఈడెవడో తీవ్రవాదిలాగా ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలి. ఇది మన వల్ల అయ్యే పని కాదు, సెంటర్ నుండి సిబిఐని దించాల్సిందే.
తొక్కేం కాదు, ఇది ఎవడో మనూరోడి పనే. నాకు అది బాగా తెలుసు.
కాదే
అచ్చ తెలుగులో minnal murali అని రాసేవాడు ఈ రోజుల్లో ఎవడు దొరక్కపోతాడో అప్పుడు బొక్క పడుద్దాడికి.
పడిందిగా.
ఇంకా బొక్కలో వేయలేదుగా.
అది కాదు ఈ బొక్క.
అయ్యో, బొక్కబడిందిగా. పెళ్ళి ఎన్నింటికని చెప్పారు? ఇంట్లో ఎవరూ లేరా?
లేరు.
షర్ట్ గుండి ఊడిపోయింది. నేను ఇప్పుడు పెళ్లికి వెళ్ళాలి. కుట్టగలవా? డబ్బులు ఇస్తారు, ఏడోక.
డబ్బేం వద్దులే.
నీ దయాదాక్షిణ్యాలు నాకేం వద్దులే. ఎక్కడికిరా?
నేను పెళ్లికెళ్తున్నాను. మావా, నన్ను సెంటర్లో దింపుతావా? పెళ్లి బస్సు అక్కడికే వస్తుంది.
ప్యాంట్ వేసుకుని వస్తానండు.
ప్యాంట్ ఏం అక్కర్లేదు, అంత టైం లేదు, తొందరగా వెళ్ళాలి. పద మామా.
నాన్న నేను ఇప్పుడే వస్తా.
నిజం చెప్పరా, నీ ప్రియురాలు పెళ్లికి పోవడానికి ప్లాన్ చేస్తున్నావా ఏంటి? చెప్పరా.
మారా.
మారాలి. ఏంటి నువ్వు నిజంగా నీ లవర్ పెళ్లికి వెళ్ళట్లేదా? వెళ్ళాలనిపించట్లేదా? చెప్పే, చెప్పరా, పర్లేదు చెప్పే, చెప్పమంటున్నాను కదరా.
అయినా నువ్వేంట్రా మీ నాన్నతో వెళ్లకుండా?
నాకే పోలీసు వాళ్ళతో వెళ్ళి వెళ్ళి బోర్ కొట్టింది మావా. వస్తున్నావా పెళ్లికి? మంచి బిర్యానీ పెడుతున్నారంట.
మా కుక్క కూడా పోదా పెళ్ళికి. బిర్యానీదే ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చులే.
అదృష్టం ఉండాలి. ఇంకోటి, నువ్వు కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటే బెటర్. ఆ రోజు దెబ్బలు తిన్న దగ్గర నుంచి మిన్నల్ మురళిని పట్టుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు నాన్న.
కంగారు పడకు, మీ నాన్నకంత సీన్ లేదు.
అంత కాన్ఫిడెన్స్ వద్దు. షర్టు బటన్ ఊడిపోయిందని మీ ఇంటికి రావడం చూస్తుంటే తేడాగా అనిపించట్లేదా?
నాన్న, నాన్న ఒకసారి నన్ను చూడు, చూడు నాన్న, నాన్న నన్ను చూడు, ఒకసారి నన్ను చూడు నాన్న.
ఆ మాస్క్ ఎవరికి తెలియచడం దాచిపెట్టావు కదా, మా నాన్నకు దొరికిందంటే నీ పని అయిపోయినట్టే. ఆ తర్వాత నేను కూడా నీకు హెల్ప్ చేయలేను.
ఇప్పుడు నన్నెందుకు టెన్షన్ పెడుతున్నావు? నువ్వే పో, నాకు పనుంది.
మామా, మామా!
నాన్న ఎలా ఉన్నాను చెప్పు, ఎలా ఉన్నాను? బాగున్నానా లేదా?
పక్కకి జరగవే. రేయ్ minnal murali.
ఏంటిది సునామీయా?
హలో.
హాయ్.
బావ ఎక్కడా?
ఏమో మరి, ఏదో దొరికిందని పెద్దగా అరిసే తాడు మీద లుంగిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడే వస్తానన్నాడు. ఎక్కడికి వెళ్ళాడు ఏటో. ఓ బొప్పాయి కాయ.
మాతోనే గేమ్స్ ఆడతావా? ఇంకా ఈ రోజుతో నీ గేమ్ ఎలా క్లోజ్ చేస్తానో చూడు.
ఈ పెళ్లికి మీ ఇంట్లో కుక్క కూడా రాదన్నావు.
అవును కదా. అయ్యో,
బిర్యానీ అంటే ఆగలేకపోయావు కదా నువ్వు.
ఏదో పొరపాటున లోపలికి దూకాను లేవో.
జైసా.
బ్రూస్లీ, అయినా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఇది అనీష్ గారి పెళ్లి బస్ కదా.
నేను వెళ్దామని డిసైడ్ అయ్యాను, కానీ ఇలా నువ్వు కూడా వస్తావనుకోలేదు. అయ్యా ఏంట్రా ఈ అవతారం? పెళ్లికి ఎవరైనా లుంగిలో వస్తారా?
నేనేం పెళ్లికి రావట్లేదు, పొరపాటున బస్ ఎక్కేసా, దిగెళ్ళిపోతాలే, నాకు అర్జెంట్ పనుంది.
జేసన్ నువ్వు వెళ్ళొద్దు. మనం గనక ఈ పెళ్లికి వెళ్ళకపోతే ఇంకా మనం లవ్ లో ఫెయిల్ అయినందుకు ఫీల్ అవుతున్నామని అందరూ అనుకుంటారు. ఆ ఛాన్స్ ఇవ్వకూడదు ఎవ్వరికి.
Yes yes.
ఇలా కూర్చో. ఈ పెళ్లికి ఏం వేసుకుంటే ఏంట్లే.
అన్నట్టు నీ మెడ నొప్పి ఎలా ఉంది?
ఓ మామూలుగా లేదు నొప్పి. బట్ వాడికి ఇంకా సరిగ్గా నా గురించి తెలియదు. ఏదో ఒకరోజు చెప్తా.
పోనీ నేను చెప్పనా మామా?
అయినా మనకెందుకు చెప్పు ఆ పగలు ప్రతీకారాలు, వదిలే.
కాలర్ నీకు బాగా సెట్ అయింది. కొంతమందికి అస్సలు సెట్ అవ్వదు. మా బావ వేసుకుంటే కామెడీగా ఉంటుంది ఏంటో.
పోరా.
జంట చాలా బాగుంది కదా.
ఏమండి థామస్ గారు?
పట్టుకో పట్టుకో, ఫోటో తీయకరా, పంచ ఊడిపోయేలా ఉంది.